హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నా మీద గౌరవం ఉంటే ఈ రోజున నీకు ఈ ఒక్కటి చేసి చూడు, నీ ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. ప్రతి మనిషి జీవితంలోనూ సమస్యలు మొదలయ్యేవి డబ్బుతోటే. ఆ డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతే జీవితంలో ప్రతి మనిషి జీవితంలో సంతోషం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోవాలంటే నా మీద గౌరవంతో నేను చెప్పింది చెయ్యి తల్లి అని బాబాగారు మనకు తెలియని సందేశాన్ని ఈరోజు మనకు ఒక చిన్న కథ రూపంలో అందించబోతున్నారండి. ఆ కథ ద్వారా మనం డబ్బు సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలో బాబాగారు అందిస్తున్నారు. ఇప్పుడు అది విని తెలుసుకుందాం. ఒక ఊరిలో సీతారామయ్య వ్యక్తి ఉండేవాడు. అతను భార్యతో కలిసి జీవనం కొనసాగించేవాడు. ఇతను కట్టెలు కట్టి వాడిని అమ్ముతూ జీవనం సాగించేవాడు. ఆ కట్టెలు అమ్మి వచ్చిన ఆదాయం చాలీ చాలకుండా ఉండేది. ఎప్పుడు చూసినా తిండికి బట్టకి లోటు ఉండేది. అలా ఒకరోజు సీతారామయ్య వాళ్ళ భార్య ఇలా అంటుంది, ఈ కట్టెలు కొట్టి ఊరూరు తిరిగి వ్యాపారం చేసే బదులు పట్నం వెళ్ళి ఏదైనా పని వెతుక్కోవచ్చు కదయ్యా అని అంటుంది. ఈ చాలీ చాలని బతుకులు ఎన్నాళ్ళు ఇలా కొనసాగించాలి అని బాధపడుతుంది. అప్పుడు ఈ సీతారామయ్య ఇలా అంటాడు, సరే సరే, నువ్వు ఎప్పుడు ఇలా అంటుండే మాట కదా, నాకు ఈ ఊరి వదిలి వెళ్ళాలని లేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇక్కడున్న ప్రశాంతత నాకు పట్నంలో దొరకదని, ఇంకోసారి దీని గురించి ప్రస్తావన నాకు దగ్గర తీసుకురావద్దు అని దబాయిస్తాడు సీతారామయ్య. అప్పుడు తన భార్య కూడా, ఏం చేస్తాం, నేను కట్టుకున్నాక ఈ కష్టాలు అనుభవించక తప్పదులే అని చెప్పి వంట చేశాను, తిని కట్టెలు కొట్టుకురండి అని అంటుంది. అప్పుడు ఆ సీతారామయ్య భోజనమైన తర్వాత కట్టెలు కొట్టడానికి పక్కనే ఉన్న అడవికి బయలుదేరుతాడు. అప్పుడు వెళ్తూ వెళ్తూ సీతారామయ్య ఇలా అనుకుంటాడు, ఈరోజు చాలా దూరం నడిచి వచ్చాను, ఏదైనా ఒక పెద్ద చెట్టు దొరుకుతుందేమో అనుకుంటే ఒకటి కనబడటం లేదు. ఇక్కడ ఏదో ఒక చెట్టు ఉంది, కానీ ఈ రోజుకి దీంతో సరిపెట్టుకుందాంలే అని చెప్పి సీతారామయ్య ఆ చెట్టును నరకడం మొదలు పెడతాడు. అలా ఆ చెట్టును కొట్టి చిన్న చిన్న ముక్కలను చేసి తన మీద పెట్టుకొని వాటిని అమ్మడానికి బయలుదేరుతాడు. అప్పుడు సీతారామయ్యకి ఒక్కరు కూడా అడ్డుపడరు. ఈ రోజేంటి కట్టెలు కొనడానికి ఒక్కరు కూడా రావటం లేదు, ఇవన్నీ కూడా మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాలా ఏమిటి అని బాధపడతాడు. అలా ఒకరతను బయటికి వచ్చి, అయ్యా ఈ కట్టెలు ఎంత అని అడుగుతాడు. అప్పుడు సీతారామయ్య, నీకు ఈ మొత్తం కావాలా లేక సగమే కావాలా అయ్యా అని అడుగుతాడు. ఈ కట్టెల మోపు మొత్తం తీసుకుందామంటే నీకు 10 అనాలకే ఇచ్చేస్తాను అని సీతారామయ్య అంటాడు. అతనేమో, నాకు అన్ని కట్టెలు కావాలి, కానీ నువ్వు అడిగిన మొత్తం నేను చెల్లించలేను, 5 అనాలు మాత్రమే చెల్లించగలను అని అంటాడు. అప్పుడు సీతారామయ్య, అయ్యగారు ఆ రేటుకి నేను అమ్మలేనయ్యా, తిరిగి తిరిగి అలసిపోయాను, కానీ బాగా ఆకలిగా ఉంది కాబట్టి నువ్వు అడుగుతున్నావు అని చెప్పి ఆ 5 అనాలకే ఇచ్చేస్తున్నాను, తీసుకో అని చెప్పి 5 అనాలు తీసుకొని అతడికి ఆ కట్టెలన్నీ ఇచ్చేస్తాడు. అప్పుడు అతను ఆ కట్టెలు అక్కడ పెట్టు అని చెప్పి, నీకు బాగా ఆకలిగా ఉన్నట్టుంది, భోజనం చేసి వెళ్తావా అని అడుగుతాడు. ఆయన అలా అనగానే అన్ని సిద్ధంగా ఉంది, వెళ్ళి తిను వెళ్ళు అంటాడు. నాకు బాగా ఆకలి వేస్తుంది, కానీ ఇక్కడ నేను తిని వెళ్తే మళ్ళీ మీరు వండుకోవాల్సి వస్తుంది అయ్యగారు అంటాడు సీతారామయ్య. అయినా మా ఇంట్లో మా ఆవిడ ఒక్కతే ఎదురు చూస్తూ ఉంటుంది, నేను ఇంటికి వెళ్ళి తింటానయ్యా అని అంటాడు. అప్పుడు ఇతడేమో, ధర్మయ్య ఎప్పుడు కాదు, మా ఇంట్లో 10 మందికి ఎక్కువగానే వండి పెట్టి ఉంటాము, ఎవరు ఆకలిగా వస్తే వారికి అన్నం పెడుతూ ఉంటాము అంటాడు ధర్మయ్య. ఇప్పుడు సీతారామయ్య, అయితే మీరు నిత్యం అన్నదానం చేస్తుంటారా అయ్యగారు అని అడుగుతాడు. అప్పుడు అతనేమో ఇలా అంటాడు, అవును, నాకు దేవుడు ఇచ్చిన పెద్ద శక్తి ఇదే, నేను ఉన్నంతకాలం నిత్యం అన్నదానం చేస్తూనే ఉంటాను అంటాడు ఆ ధర్మయ్య. సరేనయ్యా, అయితే ఈరోజు నేను తప్పకుండా మీ ఇంట్లోనే భోజనం చేస్తాను అని వెళ్ళి భోజనానికి కూర్చుంటాడు. ధర్మయ్య ఇంట్లో సీతారామయ్య భోజనం చేసి, అయ్యా మిమ్మల్ని చూస్తే చాలా దయగలవారు ఉన్నట్టున్నారే, మీ సహాయంలో ఉడతా భక్తిగా నేను కూడా కొద్దిగా సహాయం చేస్తాను అని చెప్పి సీతారామయ్య అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతాడు. అలా వెళ్ళిన తర్వాత సీతారామయ్య భార్య ఇలా అడుగుతుంది, ఏంటండి ఈరోజు భోజనం సమయం దాటిపోయే వరకు ఉన్నారు, ఈరోజు మంచి లాభసాటి బేరం ఏమైనా తగిలిందా అని అడుగుతుంది. అప్పుడు సీతారామయ్య, అలాంటి లాభసాటి బేరం అయితే ఏమి లేదు, కానీ ఇదిగో ఈ 5 అనాలు తీసుకో, ఈ రోజుకి ఇదే మన ఆదాయం అని చెప్పి భార్య చేతికి ఇస్తాడు. అప్పుడు భార్య, అదేంటండి ఈరోజు 5 అనాలే ఇస్తున్నారు, రోజు కష్టపడే దానికంటే ఈరోజు ఎక్కువ కష్టపడి రోజు ఇచ్చేదానికంటే రెట్టింపు ఇస్తావని అనుకుంటే ఇలా సగానికి తీసుకొచ్చి ఇస్తున్నారు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని అడుగుతుంది.
అప్పుడు సీతారామయ్య జరిగిన విషయం అంతా కూడా వివరిస్తాడు. నేను కట్టెలు తీసుకుని వస్తూ ఉండగా ఈరోజు కట్టెలు ఎవరూ తీసుకోకపోయేసరికి మన ఊరి చివరిలో ఉన్న ధర్మయ్య గారు, ఆయన ఒక బ్రాహ్మణుడు, ప్రతిరోజు వచ్చిన వారందరికీ కూడా అన్నదానం చేస్తాడంట. అటువంటి వారికి మనం చేసింది చాలా చిన్న సహాయం. అప్పుడు నిత్యం అన్నదానం చేస్తున్నారు అంటున్నారు. అతను చాలా ధనవంతుడై ఉండాలి అని భార్య అంటుంది. లేకపోతే అంతమందికి అన్నదానం రోజు ఎలా చేయగలడండి అని అడుగుతుంది. అప్పుడు సీతారామయ్య, నువ్వు అనుకుంటున్నట్టు అతను అంత పెద్ద ధనవంతుడైతే కాదు, మంచి దాన బుద్ధి గలవాడు మాత్రమే. ఆయన పక్క ఊరిలో పూజారి అంట. అతడికి వచ్చే ఆదాయంతో ఆ అన్నదానం చేస్తూ ఉంటారని చెప్పారు. అప్పుడు ఆ భార్య ఇలా అడుగుతుంది, నేను అడిగేది మీరు ఆ బ్రాహ్మణుడికి ఏం సహాయం చేశారు అని. ఇంతకీ మనకు వచ్చే ఆదాయమే చాలా తక్కువ, అందులో మనమేం చేయగలము అంటుంది. నేనేం చేస్తాను చెప్పు. తెచ్చిన కట్టెలు సగం రేటుకి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాను. అలాగే ప్రతిరోజు సగం రేటుకు తన కట్టెలు మోపు ఇస్తానని మాట కూడా ఇచ్చాను. అప్పుడు భార్య ఇలా అంటుంది, మరైతే ప్రతిరోజు ఒక మోపు ఆ బ్రాహ్మణుడికి, మరొక మోపు నువ్వు అమ్మడానికి కొట్టాల్సి ఉంటుంది. ఇలా అయితే ఈరోజు 2 మోపుల కట్టెలు మీరు కొట్టగలరా అని అడుగుతుంది. నా చేతనైనంత నేను చేస్తాను, ఆ పైన అంతా భగవంతుడే చూసుకుంటాడంటాడు సీతారామయ్య. సరే, కానీ ఈ పూటకి నేను ఆ బ్రాహ్మణుడి ఇంట్లో భోజనం చేశాను, ఇప్పుడు నువ్వున్నది తినేసి అంటాడు భార్యతో. ఇలా ఇచ్చిన మాట ప్రకారంగా ధర్మయ్యకు ప్రతిరోజు సీతారామయ్య కట్టెలు కొట్టి తనకు ఒక మోపు ఇచ్చేవాడు. అలా 5 అణాలు తీసుకునేవాడు. ధర్మయ్య భోజనం చేయడానికి కూర్చోబోతుండగా సీతారామయ్య వచ్చి ఒకరోజు పిలుస్తాడు. అయ్యా, కట్టెల మోపు తెచ్చాను అంటాడు. అప్పుడు సీతారామయ్య వెంటనే బయటకు వచ్చి, సీతారామయ్య, ఈరోజు నాకు కట్టెలు అవసరం లేదు, ఈరోజు 5 అణాలకు నేను చెల్లించలేకపోతున్నాను, కాబట్టి ఈ కట్టెలు నువ్వు తీసుకెళ్ళు, రేపు తీసుకుంటాను అని చెప్తాడు. అదేందయ్యా, తెచ్చిన కట్టెలని ఎలా తీసుకెళ్ళబోతాను? ఈరోజు కట్టెలు తీసుకోండి, పర్వాలేదు, డబ్బులు కావాలంటే రేపు ఇద్దరు కానీ బాగా ఆకలిగా ఉందయ్యా, కాస్త అన్నం పెట్టించగలరా అని అడుగుతాడు. అయ్యో, దాందేముంది సీతారామయ్య, చేతులు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి, వెంటనే నీకు అన్నం వడ్డిస్తాను అంటాడు. సీతారామయ్య అలా చేతులు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళే ముందు ధర్మయ్య భార్య ధర్మయ్యతో ఇలా అంటుంది, అదేంటండి, సీతారామయ్యకు భోజనం ఎలా పెట్టగలము? ఈ విస్తర్లో పెట్టిన భోజనం తప్ప మన దగ్గర మిగిలింది ఏమీ లేదు, కాబట్టి ఇది నువ్వు తినడానికి మాత్రమే సరిపోతుంది.
వంటలు తయారు చేద్దామన్న సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం, మాట అయితే ఇచ్చేశారు కదా అంటుంది. అప్పుడు ధర్మయ్య ఈరోజు కూడా రోజులాగే ఉపవాసం ఉన్నాను అనుకుంటానులే, అన్నం పెట్టు అంటాడు. అన్నింటికీ ఆ భగవంతుడున్నాడు, ముందు సీతారామయ్య సంగతి చూడు అని భార్యతో అంటాడు. అలా ధర్మయ్య దగ్గర ఉన్నా లేకున్నా వచ్చిన వారికి మాత్రం అన్నం పెట్టి పంపేవారు. అలా ఒకరోజు యథావిధిగా సీతారామయ్య కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు. తను మనసులో ఇలా అనుకుంటాడు, ఈరోజు అడవి ముందు భాగంలో ఉన్న చెట్లన్నీ కొట్టేశాను, ఇక మిగిలింది అన్ని పచ్చ చెట్లే, ఇంకా మరింత లోపలికి వెళ్తే కానీ పని అయ్యేటట్టు లేదు. కాకపోతే ఇంత ముందుకు నేను ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఎటువంటి క్రూర మృగాలు ఉంటాయో ఏంటో అని చెప్పి అడవి మధ్యలోకి వెళ్తాడు సీతారామయ్య. ఇంత దూరం వస్తే కానీ ఈ చెట్టు నాకు కనబడలేదు అని చెప్పి ఒక పెద్ద చెట్టును చూస్తాడు. ఒక చిన్న కొమ్మ కొట్టిన నాకు చాలు, బోలెడన్ని కట్టెలు దొరుకుతాయి అని ఆలోచించి ఆ పెద్ద చెట్టు ఎక్కి ఒక పెద్ద కొమ్మను కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ఆ కొమ్మపై కూర్చొని ఆ కొమ్మను కొట్టబోతుండగా ఆ కొమ్మ విరిగి ఒక చెట్టు కింద ఉన్న పుట్ట మీద పడుతుంది. అలా పడగానే అందులో నుంచి ఒక ఋషి ప్రత్యక్షమై, ఎవరు నా తపస్సుకు భంగం కలిగించింది, చూస్తుంటే నువ్వే అనుకుంటా, నీకు ఇదే నా శాపం, ఇకపై కుక్కగా జీవించు అని శాపమిస్తాడు. అప్పుడు వెంటనే సీతారామయ్య కుక్కగా మారిపోతాడు. సీతారామయ్య ఆ ఋషితో ప్రతిమిలాడుతాడు, అయ్యా అయ్యా, మీరు అక్కడ ఉన్నట్టు నాకు తెలియనే లేదు. అప్పుడు ఆ ఋషి ఇలా అంటాడు, నేను ఇక్కడ 100 సంవత్సరాలుగా తపస్సు చేసుకుంటున్నాను, నా తపస్సుకు భంగం కలిగించావు. అప్పుడు సీతారామయ్య ఇలా అంటాడు, నేను రోజు కట్టెలు కట్టి కట్టెలను అమ్ముకునేవాడిని స్వామి, నేను ఎలాంటి ఉద్దేశపూర్వకంగా ఈ పని చేసింది లేదు, నన్ను క్షమించండి స్వామి, మీ శాపం వెనక్కి తీసుకోండి అని కోరుకుంటాడు. నువ్వు నా దీక్ష భంగం కలిగించావు, దానికోసం ఈ శాపం నీకు ఇచ్చాను, కానీ ఈ శాపం నేను కూడా వెనక్కి తీసుకోలేను, కానీ నీకు ఒక ఉపాయం చెప్తాను విను. అప్పుడు సీతారామయ్య, సెలవిండయ్యా, నేను ఏం చేస్తే ఈ పాప విమోచనం బయటపడతాను, మీరు వెంటనే చెప్తే నేను ఆ పని చేస్తాను అంటాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అంటాడు, అత్యుత్తమ దానం చేసే ఒక ఇద్దరిని ఎంచుకోండి, వాళ్ళు భుజించిన తర్వాత ఇస్తరిలో మిగిలిపోయిన పదార్థం అది నువ్వు తినగలిగితే నీకు శాప విమోచనం కలుగుతుంది. అయితే ఇప్పుడు నువ్వున్న రంగు నుంచి పూర్తిగా తెల్లగా మారితే నీకు శాప విమోచనం కలిగినట్టే అని అంటాడు.
అయ్యా, ప్రతిరోజు నువ్వు కట్టెలు కొట్టగా వచ్చిన డబ్బుతో నా భార్యను పోషిస్తున్నాను. ఇప్పుడు నేను కుక్కగా మారిపోతే నా భార్య పరిస్థితి ఏంటి స్వామి అని అంటాడు. అప్పుడు ముని, నీవు నీ భార్య గురించి చింతించాల్సిన అవసరం లేదు. నీ భార్య అన్న వస్త్రాలకు ఎటువంటి లోటు ఉండదు. ఆ భగవంతుడు అన్ని పనులు చేస్తాడు. ఈ శాప విమోచన నుండి బయటపడగానే ఈ కష్టాల నుండి నువ్వు బయటపడి సంపదలతో సంతోషంగా జీవిస్తావు. అలా అనగానే సీతారామయ్య అక్కడ నుండి తిన్నగా ఇంటి వైపు వెళ్తాడు. అలా శాప విమోచన కోసం ప్రతి చోట అలాంటి దాన ధర్మాలు చేసి ఇద్దరు వ్యక్తుల కోసం కూడా వెతుకుతాడు. ఆ ఋషి చెప్పినట్టు అంత ఉత్తమ దానం కలిగిన వారు ఎక్కడ ఉంటారో ఏంటో, నాకు అంత అయోమయంగా ఉంది అని ఆలోచిస్తూ సీతారామయ్య అడుగులు వేస్తాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ధర్మయ్య గుర్తుకొస్తాడు. ధర్మయ్య ఉన్నారు కదా, అయితే ఇంకొకరు మాత్రం నాకు అవసరం అవుతారు, కానీ ఇప్పుడు వెంటనే ధర్మయ్య గారింటికి వెళ్ళాలి అని చెప్పి ధర్మయ్య గారింటికి చేరుకుంటాడు. అప్పుడు ధర్మయ్య భార్యతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు వచ్చిన అతిథులందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టినందుకు నాకు ఎంతో సంతోషంగా సంతృప్తిగా ఉంది. ఈ రోజు లాగానే ప్రతిరోజు కూడా భోజనం శక్తి నా దగ్గర కలిగించిన ఎంతో కృతజ్ఞతను అవుతాను, ఆ భగవంతుని నేను కోరుకునేది అని చెప్పి ధర్మయ్య ఎంతో సంతోషపడతాడు. ఆ తర్వాత అందరు తిన్న తర్వాత ధర్మయ్య కూడా తినడానికి కూర్చొని ముందే తన భర్త భార్యగా భావిస్తారని బయటపడుతుంది. అది చూసి అక్కడ ఉన్న కుక్క రూపంలో సీతారామయ్య అక్కడికి వచ్చి ధర్మయ్య తిన్న ఎంగిలి విస్తాకాన్ని మిగతాదంతా తాను భుజిస్తాడు. వెంటనే తన శరీరం సగం తెలుపు రంగులోకి మారిపోతుంది. అప్పుడు సీతారామయ్యకు తెలుస్తుంది, అమ్మో ఎంత గొప్ప ధర్మాత్ముడి ధర్మయ్య, వెంటనే సకల శాప విమోచన కలిగింది. ఈ లెక్కన ఇంకొక వ్యక్తిని వెతుక్కుంటే సరిపోతుంది. అయితే ఈ చుట్టుపక్కల ఎవరు ఒకరు ఉంటారు కదా,
నా శాప విమోచనం కలగబోతుందా అని చెప్పేసి ఆ మహర్షి శాపం అయితే ఇచ్చారు. కానీ శాప విమోచనం తర్వాత సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటానని చెప్పాడు. నేను ఇన్ని సంవత్సరాలు కట్టెలు కొట్టినా ఇంత గొప్పవాడు కాలేనేమో. ఏది ఏమైనా ఆ గురువు గారికి కృతజ్ఞతలు చెప్పాలి అని అనుకొని దాని తర్వాత రెండవ వ్యక్తి కోసం పోరాటం మొదలు పెడతాడు. ఒకరోజు భద్రప్ప అనే వ్యక్తి గోదానం చేస్తూ సీతారామయ్యకు కనిపిస్తాడు. అది చూసిన సీతారామయ్య అక్కడికి వెళ్తాడు. అలా ఆ వ్యక్తి గోదానం తీసుకుంటూ, మీరు ఈ గోదానం చేసినందుకు మీకు మీ కుటుంబానికి ఆ భగవంతుడు చల్లగా కాపాడాలి అని అనుకుంటూ అతడికి కృతజ్ఞతలు తెలిపి ఆ వ్యక్తి వెళ్తూ ఉండగా అలా దానం తీసుకున్న వ్యక్తి భద్రప్ప గురించి ఇలా అనుకుంటాడు. భద్రప్ప చాలా పుణ్యాత్ముడు, నాకు ఈ గోదానం చేశాడు. ఇలా గోదానం నాకే కాదు ఎంతో మందికి చేశాడు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడూ చల్లగా ఉండాలి అని అనుకుంటాడు. అప్పుడు సీతారామయ్య ఈ మాటలు విని, ఆహా, ఈ రోజుతో నాకు శాప విమోచనం కలుగుతుందేమో, ఈ భద్రప్ప ఉత్తమ గోదానం చేస్తున్నాడు అంటే అతను ఆ ధర్మయ్యతో సమానమైనటువంటి వాడై అయి ఉంటాడు. ఆ భద్రప్ప ఎప్పుడు అన్నం తింటాడో ఎదురు చూడాలి అని చెప్పి అలా చాలాసేపు సీతారామయ్య అక్కడి నుంచి ఎదురు చూస్తూ కూర్చుంటాడు. భద్రప్ప భోజనం చేసి తిన్న విస్తరిని బయటకు తీసుకొచ్చి పడేస్తాడు. అప్పుడు సీతారామయ్య వెంటనే లేచి ఎంగిలి విస్తరాకుని తీసుకొని ఉన్న పదార్థాలని తినేస్తాడు. అదేంటి, ఎటువంటి రంగు కూడా మారలేదు, చూస్తుంటే భద్రప్పకు గోవులను దానం చేశాడు, అయినా రంగు మారలేదే అనుకుంటూ ఒక రచ్చబండ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు ఇద్దరు వ్యక్తులు ఆ భద్రప్ప గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా రాజు, ఈరోజు భద్రప్ప మళ్ళీ గోదానం ఇచ్చాడంట, ఏంటి సంగతి? ఎప్పుడు చూసినా ఊర్లో ఎవరికి దానం చేయని వ్యక్తి ఇప్పుడు బయట ఊరి వారికి దానం చేస్తున్నాడు అనుకుంటారు. అప్పుడు ఇంకో వ్యక్తి ఇలా అంటాడు, అసలు విషయం తెలిస్తే మీరు అవాక్కవుతారు. అతను దానం చేసే ఆవును 2 నెలల కంటే ఎక్కువ పాలివ్వదు. అందుకోసం ముందుగానే తెలుసుకుని వాటిని మాత్రమే దానం చేస్తున్నాడు. పాలిచ్చే ఆవులను భద్రప్ప ఎన్నడూ దానం చేయడు. ఓహో, అందుకేనా మన ఊరి వాళ్ళకి కాకుండా బయట ఊర్ల వాళ్ళకి దానం చేస్తున్నాడు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే పుణ్యమేమో కానీ పాపం మాత్రం తప్పకుండా కలుగుతుంది అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్ని సీతారామయ్య వింటాడు. అయినా మన ఊరి మహారాజు చేసినదంతా కూడా ఎవ్వరు చేయరు. ఎన్నో రోజులుగా అన్నదానం చేస్తున్నాడు. రేపే ఆఖరి రోజు. రేపు ఆ అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా చేస్తున్నారు. వారం రోజులుగా అందరితో కలిసి భోజనం కూడా అక్కడే చేస్తున్నాడట. ఎంత ధర్మాత్ముడో చూసావా? అంతేకాదు ఈ ఊరికి ఎన్నో మంచి పనులు చేస్తారు. ఇలాంటి ధర్మప్రభువులు ఎక్కడ చూడలేదు అని వారిద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అది విన్న సీతారామయ్య మనసులో ఇలా అనుకుంటాడు, అయితే నాకు శాప విమోచన కలగడం ఖాయం. వెంటనే ఆ మహారాజు దగ్గరికి వెళ్ళాలి. కోటలో కాకుండా ప్రజలతో కూర్చొని భోజనం చేస్తున్నాడంటే ఎంత గొప్పవాడు, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని మరుసటి రోజే రాజుగారు అన్నదానం చేసే ప్రదేశానికి సీతారామయ్య చేరుకుంటాడు. అక్కడ రాజుగారు వస్త్రదానంతో పాటు అన్నదానం చేయడం చూస్తాడు. ఎంత మంచివాడు, అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా చేస్తున్నాడు, ఎంత గొప్పవాడని మనసులో అనుకొని, నేను వెతికే రెండో వ్యక్తి ఖచ్చితంగా ఇతనే అయి ఉంటాడు అనుకొని రాజుగారి భోజనం తినేంత వరకు ఎదురు చూస్తూ కూర్చుంటాడు. అలా ఆ రాజుగారు భోజనం చేసిన తర్వాత తన విస్తరిని ఈ సీతారామయ్య తిని చూస్తాడు. అలా ఆ రాజుగారి విస్తరిలోని అన్నం తిన్నా కూడా ఈ సీతారామయ్య శాప విమోచన నుంచి బయటపడలేదు.
నాకు ఈ శాపంలో ఏదో తేడా కనిపిస్తుంది అని చెప్పి నేను వెంటనే శాపం ఇచ్చిన ఆ ఋషి దగ్గరికి చేరుకోవాలని చెప్పి వెంటనే సీతారామయ్య ఋషి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఋషి ఇలా అంటాడు, ఏం సీతారామయ్య, నువ్వు ఇంకా వరకు కూడా ఒకరిని మాత్రమే కనుక్కుంటివా, ఇంకొకరు నీకు దొరకలేదా అని అడుగుతాడు. సీతారామయ్య ఇలా అంటాడు, మహాప్రభు, నాకు సందేశం కలుగుతుంది. ధర్మయ్య తిన్న ఆహారం తర్వాత నీకు సగమే శాప విమోచన కలిగింది. ఆ తర్వాత నువ్వు దానం చేస్తున్నట్టు కనబడుతున్నారు పైకి. వాళ్ళు తిన్న ఆహారం తింటే నాకు వేరే శాప విమోచన కలగటం లేదు. మా ఊరి మహారాజు చాలా గొప్పవాడు. అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా వారం రోజుల పాటు చేశాడు. అటువంటి ధర్మాత్ముడు చేసిన విరక్తితో చేసిన నాకు శాప విమోచనం లేదు. దీనిలో మర్మం ఏంటో నాకు అర్థం కావటం లేదు. దయచేసి ఈ విషయంలో నాకు సహాయం చేయండి అని కోరుతాడు. భద్రప్ప ఇచ్చిన గోదానం అసలు దానమే కాదు.
తనకు అవసరం లేని వాటికి ఇస్తున్నాడు. అదే అతనికి అవసరమైతే దానం చేయడు. ఇకపోతే నువ్వన్నట్టు ధర్మాత్ముడైన రాజు అసలు ఎన్ని దానాలు చేసినా అది దానాలలోకి రాదు. ఎందుకంటే రాజుకు సుసంపాదన ఉండదు. అతనికి పన్ను రూపంలో చెల్లించేది ప్రజలే కాబట్టి ఆ డబ్బు నీదే అవుతుంది. అందుకోసం నిన్నటి వరకు చేసిన అన్నదానం, వస్త్రదానం కూడా ఒకప్పుడు వీరంతా పన్ను రూపంలో చెల్లించిన డబ్బు కాబట్టి అది ప్రజల సొమ్మే, ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. అంతేకాని అది రాజు చేసిన దానమైతే కాదు. అందుకే నీకు శాప విమోచన కలగలేదు. సరైన దానం అంటే ధర్మయ్య తిన్నా తినకున్నా ఆకలితో ఉన్న వారికి దానం చేస్తూ ఉంటాడు. అందుకే అతని దానం ఎంతో ఉత్తమమైనది. ఇంకొంచెం ప్రయత్నం చేయి, నీ శాప విమోచనం ఇంకెంతో దూరం లేదులే. అర్థమైంది స్వామి, ఇక సెలవిప్పించండి అని అక్కడి నుండి రెండవ వ్యక్తి కోసం సీతారామయ్య వెతుక్కుంటూ వెళ్తాడు. ఇక సీతారామయ్య ఆలసిపోయి చాలా దూరం నడిచి బాగా ఆకలిగా ఉన్నప్పుడు దగ్గరలో ఏదైనా ఆహారం దొరికితే బాగుండు అని అనుకుంటాడు. అలా నడుస్తూ ఉంటే కొద్దిసేపటికి కొంచెం నీళ్లు తీసుకుంటూ ఎదురుపడతాడు. ఆ వ్యక్తిని చూసి ఆ వృద్ధుడు దారిలోనే ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ వెళ్తారు. ఎంత ధర్మాత్ముడో, ఎండన పడి వచ్చిన వారందరికీ నీరు దానం చేస్తున్నాడు, ఎంతో గొప్పవాడు అనుకుంటూ ఆ ఇద్దరు వ్యక్తులు వెళ్తూ ఉంటారు. ఆ మాటలు విన్న సీతారామయ్య ఇలా అనుకుంటూ కూర్చుంటాడు. ఈ ముసలాయన చూస్తే 90 సంవత్సరాలు దాటి ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ చేసే పని మాత్రం ఎంత గొప్పగా ఉంది. అలా ముసలాయన తెచ్చుకున్న ఆహారంలో నుంచి ఆహారం ఒక చోట చెట్టు కింద కూర్చొని తింటూ ఉంటాడు. ఆకలితో ఉన్న సీతారామయ్య కూడా ఆ ముసలాయన దగ్గరికి వెళ్తాడు.
అతను తింటున్న ఆహారం నుండి కొంత తీసి సీతారామయ్యకు పెడతాడు. అది తిన్న సీతారామయ్య వెంటనే శాప విమోచన కలిగి మనిషిలా మారతాడు. ఆ ముసలాయన కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి తిరిగి ప్రయాణం చేస్తాడు. అప్పుడు సీతారామయ్య ఇలా అనుకుంటూ వెళ్తాడు, దానం అంటే పెద్దదా చిన్నదా అని కాదు, అవతల వారి ఆకలి తీర్చిన ధర్మేది, ఇంకొకరు దానదాత ఆకలి తీర్చిన ఆ ముసలాయనది. అతని గురించి కాక అవతల వాళ్ళ గురించి సహాయం చేయాలని అదే అసలైన. ఊర్లో ఉన్న తన భార్య దగ్గరికి చేరుకొని ఆనందంగా సీతారామయ్య జీవిస్తాడు. చూశారు కదండి, ఈ కథ ద్వారా మనకు సాయిబాబా మనకు అందిస్తున్న దానాలు ఎలా చేయాలి, అసలు ఉత్తమ దానం ఎలా ఉంటుందో మనకు అర్థమైంది. మన సాయిబాబా కూడా షిరిడీలోని నివసిస్తున్నప్పుడు ఇలాగే ఎన్నో దాన ధర్మాలు చేసి బ్రతికాడు. కాబట్టి ఉన్న దాంట్లో తృప్తి చెంది లేని దానికోసం ఆశపడకుండా ఆ భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తి చెందుతూ సంతోషంగా జీవించగలిగితే ఆ భగవంతుడు కూడా ప్రతి క్షణం మనం చేసే పనిలో తోడుగా ఉండి అన్నిటిలోనూ విజయాలను సాధించే ప్రయత్నం చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.